ముఖ్య కారణం యాజమాన్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే మా కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన డైరెక్ట్ పేమెంట్ ఇస్తామని చెప్పేసి గతంలో అగ్రిమెంట్ అయిన సందర్భం ఉంది. అలాగే వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. కానీ అది ఇంతవరకు కూడా నెరవేరలేదు. అలాగే రెండు వేల నాలుగు వరకు గవర్నమెంట్లో పెన్షన్ స్కీమ్ ఉంది, కానీ ఒక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మాత్రమే లేదు. ఒక ఎంప్లాయీ రిటైర్డ్ అయితే రిటైర్డ్ అయిన తర్వాత లక్ష రూపాయలు జీతం తీసుకునే వ్యక్తి రిటైర్డ్ అయిన తక్షణం రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ తీసుకుంటాం అంటే ఆ కుటుంబం ఎలా గడుస్తుంది అనేది కూడా ఈ యాజమాన్యం గ్రహించడం లేదు. అలాగే మెడికల్ రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కానీ మెడికల్కి సంబంధించిన ఇష్యూ చాలా ఉన్నాయి. ఏదైతే మెడికల్ బిల్స్కి సంబంధించి రియంబర్స్మెంట్ పెట్టుకుంటే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది యాజమాన్యాలు. ఇది చాలా దారుణం. అలాగే జేఎల్ఎం గ్రేడ్ టూ ఒక కొత్త వ్యవస్థ తీసుకొచ్చారు సచివాలయ వ్యవస్థలో. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు యాక్సిడెంట్లలో, కాళ్ళు చేతులు పోగొట్టుకున్నారు. వాళ్ళ కుటుంబాలు చాలా కుటుంబాలు వందల కుటుంబాలు నాశనం అయ్యాయి. కానీ అవన్నీ యాజమాన్యాలు గ్రహించకుండా ఈరోజు ఏదైతే ఈ సచివాలయ వ్యవస్థలు మిగతా ఉద్యోగస్తులు మాదిరి మీరు కూడా అని వాళ్ళని చూడడం చాలా దారుణం. ఎందుకంటే వాళ్ళు అర్ధరాత్రి పిలిచినా అపరాత్రి పిలిచినా వాళ్ళు ఈ ఏదైతే బ్రేక్ డౌన్స్ అవుతున్నాయో ఇవన్నీ కూడా అటెండ్ అవుతూ వస్తున్నా కూడా వాళ్లకు గవర్నమెంట్తో పాటుగానే అలవెన్సెస్ ఇస్తున్నారు. కానీ మా విద్యుత్ ఉద్యోగులకు సంబంధించిన రెగ్యులేషన్స్ కానీ ఏమీ కానీ ఇవ్వడం లేదు. అలాగే ప్రమోషన్లు కూడా ఇవ్వడం లేదు. ఇవన్నీ విషయాలు అన్నింటిలో కూడా ఈ ఏపీజేఏసీ ఈ పరిష్కారం దిశగా ముందుకు పోవాలని ఉద్దేశంతో ఈ ఏదైతే యాజమాన్యానికి నోటీస్ ఇచ్చామో ఆ సందర్భంగానే ఈరోజు ఏలూరు పట్టణం ముందు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరే చూస్తున్నారు ఇది ఎంత దిగ్విజయంగా ఇక్కడికి ఎంప్లాయీస్ అందరూ వచ్చారో. ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళు పడుతున్న బాధలు ఇక్కడ అటెండ్ అయిన వారి సంఖ్యను బట్టే తెలుస్తూ ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విషయం గవర్నమెంట్ తెలియాలని ఒక ఉద్దేశంతోనే యాజమాన్యాలు ఏదైతే మాట ఇచ్చి తప్పుతున్నారో ఈ పోకడలనేది గవర్నమెంట్ తెలియాలని ఒక ఉద్దేశంతోనే మేము నిరసన బాట పట్టామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు కృష్ణయ్య, ఏపీఎస్పీ జేఏసీ చైర్మన్. ఈనాడు ఏలూరు పట్టణానికి రావడానికి కారణం ఏంటనేది మా కన్వీనర్ గారు చెప్పారు. మరి విద్యుత్ సంస్థల మేనేజ్మెంట్ వ్యవహరిస్తున్న తీరును ఈరోజు గ్రహించగా తప్పదు. మరి సుమారుగా మూడు నాలుగు సంవత్సరాల నుండి విద్యుత్ సంస్థల యాజమాన్యాలు వ్యవహరిస్తున్న తీరును వారే రోడ్డు మీదకి తీసుకొచ్చే విధంగా చేశారు. మరి తెలుసు, విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులు ఏ విధంగా పనిచేస్తారు, ఎన్ని కుటుంబాలకు వెలుగు నింపుతారు. మరి కుటుంబాలకు, ప్రజలకు వెలుగు నింపుతూ మా కుటుంబాలు ఎవరైతే సంస్థలో పనిచేస్తున్నారో కార్మికుల కుటుంబాలకు మబ్బులు అలుముకునే పరిస్థితి ఈరోజు యాజమాన్య నిర్ణయ నిర్ణయాల వల్ల వచ్చిందనే విషయాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి వర్గాలు ఉన్నాయి. కార్మిక వర్గం, అదే మాదిరి ఇంజనీరింగ్ వర్గం, కాంట్రాక్ట్ కార్మికుల వర్గం, వీటిలో కూడా రకరకాలుగా విభజించబడి ఉన్నారు. మరి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు తక్కువ వేతనాలతో శ్రమ దోపిడీకి గురవుతూ వారి రక్త మాంసాలను దారపోసి విద్యుత్ సంస్థల కోసం పనిచేస్తూ ఉన్నారు. మరి వారికి రావాల్సినటువంటి సమాన పనికి సమాన వేతనం అయితేనేమి, వారిని సంస్థలు విలీనం చేసే విషయం అయితేనేమి, వారికి రావాల్సినటువంటి పీఆర్సీ అరియర్స్ విషయం అయితేనేమి, మెడికల్ సదుపాయం అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా డైరెక్ట్ పేమెంట్ తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడవ తారీఖున ఇద్దరు మినిస్టర్లు, అదే మాదిరిగా ప్రధాన కార్యదర్శి గారు అన్ని మేనేజ్మెంట్ల మధ్యలో అంగీకరించినటువంటి అంశం కూడా మన ముంగిట ఉంది. ఈ రోజు కూడా డైరెక్ట్ పేమెంట్ మీద అతిగతి లేదు, ప్రభుత్వానికి రాసినామని చెప్పి దాని మీద ఈ రోజు వరకు కూడా ఏమి చెప్పలేని పరిస్థితి ఈ రోజు వచ్చింది. అదే మాదిరిగా ఎనర్జీ అసిస్టెంట్లు, జైఎల్ఎం గ్రేడ్ టూలుగా పిలువబడే ఎనర్జీ డిపార్ట్మెంట్లో వారిని నియమించారు. సుమారుగా ఏడు వేల ఐదు వందల మంది పైబడి ఎనర్జీ అసిస్టెంట్లు నియమింపబడితే వారు వచ్చినటువంటి చేసేటువంటి పనికి, వచ్చేటువంటి విధానానికి వాళ్ళ జీతభత్యాలు ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితి ఉంది. మరి సర్వీస్ రెగ్యులేషన్స్ కొత్తగా తీసుకొచ్చి వారిని మా డిపార్ట్మెంట్లో విద్యుత్ సంస్థలో లేనటువంటి సర్వీస్ రెగ్యులేషన్స్ వరకు వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం ఈరోజు మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నాయి. దానిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వారికి ఏదైతే విద్యుత్ సంస్థలో రెగ్యులర్ జేఎల్ఎంలుగా ఏపీఎస్ఈబీ నుండి సంక్రమించాయో అవే రెగ్యులేషన్స్ను కట్టుబడి వారికి కూడా ఎనర్జీ అసిస్టెంట్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. వారికి చేసి వారితో వారికి కూడా పదోన్నతులు రెగ్యులర్ ఉద్యోగుల మాదిరిగానే పదోన్నతులు కల్పించాలి. ఎనర్జీ అసిస్టెంట్లు సుమారుగా ఈ రోజుకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఆరు సంవత్సరములకు రెండు వందల యాభై మంది పైబడి ప్రాణాలు అర్పించారు ఈ విద్యుత్ సంస్థల కోసం. అదే మాదిరిగా సుమారుగా రెండు వందల యాభై మూడు వందల మంది అంగవైకల్యం చెందారు. మరి అలాంటి సిచ్యువేషన్లో ఎనర్జీ అసిస్టెంట్లు ఉన్నారు. అదే మాదిరిగా మన రెగ్యులర్ ఉద్యోగులకు రావాల్సినటువంటి పనులు కూడా చేయాల్సినటువంటివి అంగీకరించి చెప్పినటువంటి కూడా ఈ రోజు వరకు కూడా ఈ రెండు మూడు సంవత్సరాల్లో జరిగినటువంటి మీటింగులలో మాకు మినిట్స్ రూపంలో ఇచ్చేటువంటి కూడా ఇవ్వడం లేదు. కారుణ్య నియామకాలు కారుణ్య నియామకాలు ఎవరైనా కూడా ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి కల్పించేటువంటి కారుణ్య నియామకంలో కూడా కన్సల్టెంట్ పేరుని పెట్టేసేసి అదే మాదిరిగా తక్కువ జీతాలు పెట్టి రెండు సంవత్సరాలు ట్రైనింగ్ పీరియడ్ ఇచ్చి మా డిపార్ట్మెంట్లో లేనటువంటి పోస్టులు కొత్త కొత్త పోస్టులు క్రియేట్ చేసి వారికి ఇస్తూ ఉన్నారు. మరి అదే మాదిరిగా E P F to G P F E P F to G P F అనేది సుమారుగా గవర్నమెంట్ రెండు వేల నాలుగు వరకు ఉంటే మా దగ్గర ఒకటి రెండు తొంభై తొమ్మిది వరకు ఆగిపోయి ఉంది. దానిని మేము పన్నెండవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమున గౌరవ ఎనర్జీ గారి సెక్రటరీ గారి సమక్షంలో చర్చించినప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను, గవర్నమెంట్తో మాట్లాడతాను, ప్రపోజల్ని పంపిస్తానని మాకు చెప్పారు. వ్రాతపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున వాళ్ళ ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఉన్నది, ఈ ఫీజిబిలిటీ మేము భరించలేమనేటువంటి ఉద్దేశంతో దానిని రిజెక్ట్ చేస్తూ ఇవ్వడం జరిగింది. ఇలాంటి పరిణామాలన్నీ కూడా మా విద్యుత్ సంస్థలో అశాంతి నెలకొనింది. కార్మికులకు ఉద్యోగులకు మధ్య సమన్వయం లోపడుతోంది. మేనేజ్మెంట్ తీసుకుంటున్న ఈ నిర్ణయాలన్నింటి కూడా మేము వ్యతిరేకిస్తూ ఈరోజు దశల వారీ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. పదహైదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు షార్ట్ టర్మ్ పీరియడ్ దశల వారీ ఆందోళన కార్యక్రమం తలపెట్టాం. ఇరవై రెండు లోపల కనుక మేనేజ్మెంట్ ఏదైతే మాకు పూర్వపు చెప్పి ఉందో అవన్నీ కూడా మాకు అంగీకరించి మాకు పేపర్ మూలకంగా ఇచ్చే ఆర్డర్లు ఇంప్లిమెంట్ చేస్తే ఓకే. అలా లేని పక్షంలో ఇరవై మూడో తారీఖు కానీ ఇరవై నాలుగో తారీఖు కానీ ఇరవై మూడు సంఘాలు కలిసి జేఏసీగా ఏదైతే విద్యుత్ సంస్థలు ఏర్పాటై ఉన్నామో ఇరవై మూడు సంఘాలను ఇరవై నాలుగో తారీఖున సమావేశపరిచి మాతో పాటుగా ఇరవై ఐదు వేల మంది ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఉన్నాయి. వారికి ప్రాతినిధ్యం వహిస్తున్న కార్మిక సంఘాలతో కూడా కలుపుకొని మేము జేఏసీ తదుపరి కార్యాచరణ ఇచ్చి ఇండెఫినెట్ స్ట్రైక్ కూడా వెళ్ళడానికి ఎలాంటి సందేహం లేకోకుండా వెళ్తామని తెలియజేస్తా ఉన్నాం. యాజమాన్యం మొండి వైఖరి ఇదే విధంగా ఉండకుండా ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలనేటువంటిది మేము తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ప్రభుత్వం తప్పనిసరిగా జోక్యం చేసుకొని విద్యుత్ సంస్థల యాజమాన్యాలు వ్యవహరిస్తున్న తీరును పరిశీలించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని తీసుకెళ్తా ఉన్నాం.